Hi viewers, welcome to GaganaTara vlogs. ఇవాళ మన ఛానల్లో Chole masala curry ఎలా చేసుకోవాలో చూడబోతున్నామండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. మార్నింగ్ పూరీలో కానీ, ఆఫ్టర్నూన్ రైస్లో కానీ, నైట్ చపాతీల్లో కానీ దేంట్లోకైనా బాగా సెట్ అవుతుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. సో ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ నేను బుడ్డ శనగలు ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకుందాం. దీంట్లో నానబెట్టుకున్న బుడ్డ శనగలు వేసుకొని సరిపడినన్ని వాటర్ పోసుకోవాలి. అలాగే దీంట్లో ఒక దాల్చిన చెక్క, మూడు లవంగాలు వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చేదాకా కుక్ చేసుకోవాలండి. ఇక్కడ నేను పూరీ చేయడానికి గోధుమ పిండిని కూడా ఆల్రెడీ కలిపి పెట్టుకున్నాను. మూడు విజిల్స్ వచ్చాక స్టవ్ ఆపేసుకుందాం. ప్రెషర్ అంతా పోయాక మూత తీసి చూస్తే చూసారా, బుడ్డ శనగలు బాగా ఉడికిపోయి ఉన్నాయి. సో ఇలా ఉడికించుకోవాలండి. ఇప్పుడు దీంట్లోని వాటర్ అంతా వంపేసి ఈ బుడ్డ శనగలు పక్కన పెట్టుకుందాం. ఇక్కడ కర్రీకి నేను టూ ఆనియన్స్ సన్నగా కట్ చేసి తీసుకున్నాను. అలాగే టూ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఒక రెండు టమాటాలు కట్ చేసి తీసుకున్నాను. ఒక కొబ్బరి ముక్క, ఒక అల్లం ముక్క, నాలుగైదు తెల్లగడ్డలు తీసుకున్నాను. ఒక నాలుగైదు జీడిపప్పు నానబెట్టుకున్నాను. అలాగే మసాలా దినుసులు, కరివేపాకు తీసుకున్నాను. ఇక్కడ ఒక మిక్సీ జార్లో అల్లము, తెల్లగడ్డలు, జీడిపప్పులు నానబెట్టుకున్నటివి, అలాగే కట్ చేసుకున్న టమాటాలు కూడా వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసి మూత పెట్టి నున్నగా మిక్సీ పట్టుకుందాం. ఇలా నున్నగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని దీంట్లో ఒక నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడయ్యాక మనం ఆల్రెడీ తీసుకున్న మసాలా దినుసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, రెండు పచ్చిమిర్చి ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసి ఒకసారి బాగా కలిపి దీనిలోనే కొంచెం కరివేపాకు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఆనియన్స్ అనేటివి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోవాలి. ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే చూసారా, ఇలా ఆయిల్ అనేది పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు నేను దీంట్లో ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడిన సాల్ట్ కూడా వేసి ఒకసారి బాగా కలుపుతూ ఒక థర్టీ సెకండ్స్ పాటు ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాం కదండి, ఆ బుడ్డ శనగలు కూడా వేసి ఈ మసాలా అంతా బుడ్డ శనగలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మూత పెట్టి ఒక నిమిషం పాటు మగ్గనిద్దాం. ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసు వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసుకున్నాక బాగా కలపాలండి. సాల్ట్ కానీ తక్కువ ఉంటే కొంచెం వేసుకోండి. ఇలా కలుపుకున్నాక మళ్ళీ మూత పెట్టి ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడకనిచ్చుకోవాలి మీడియం ఫ్లేమ్లో. నాలుగైదు నిమిషాల తర్వాత చూసారా, కర్రీ అనేది దగ్గర పడింది. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం కరివేపాకు వేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆపేసుకుందామండి. ఇప్పుడు ఫైనల్గా కొంచెం నిమ్మరసం కూడా పిండి మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇక్కడ నేను ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని డీప్ ఫ్రైకి సరిపడిన ఆయిల్ పోసుకున్నాను. ఇప్పుడు మనం పూరి కోసం చేసుకున్నాం కదండి, సో ఇలా పూరీలు అనేటివి చేసుకుందాం. సో పూరి అనేది బాగా కాలింది కదండి, ఇప్పుడు తీసి పక్కన ప్లేట్లో పెట్టుకుందాం. అంతేనండి, మన Chole masala curry రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకున్నాం కదండి. సో ఇక్కడ నేను పూరీలోకి ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.